మనం ఫామ్ ఆయిల్కి అయితే సూపర్ వేస్తా ఉన్నాం. ఇంతకుముందు మీకు వేసిన మందులు కూడా చూపెట్టాను. ఇది ఫైనల్గా మనం సూపర్ అయితే వేస్తూ ఉన్నాం అనమాట. ఈ సూపర్ కట్టలు అనమాట, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనమాట అవి. అంటే మనం దాదాపు ఎకరానికి మనం మూడు కట్టలు సూపర్ వేసినాం. అంటే మన త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన మొక్కలు. మరి అది గుర్తుపెట్టుకోండి, మీ వయసు అంటే మా పామాయిల్ మొక్కల వయసును బట్టి మనం మందులు వేయాలి కాబట్టి మన త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మనం ఎకరానికి మూడు కట్టలు అయితే మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేస్తూ ఉన్నాం. ఇంతకుముందు చెప్పాను కదా మీకు, అమోనియా ఎకరానికి ఒక అమోనియా కట్ట, ఒకటి పొటాషు, తర్వాత మనకి పది కిలోలు బోరాను, తర్వాత ఇరవై ఐదు కిలోల మ్యాగ్నీషియం ఎకరానికి. ఇవి ఈ చొప్పున మనం వేయటం జరిగిందనమాట. ఆల్రెడీ అవి మందు కట్టలు వేసినా కూడా మీకు చూపెట్టాను. ఆల్రెడీ అయితే ఫస్ట్ మనం బోరాను మ్యాగ్నీషియం ఒకసారి వేసినాం. తర్వాత అమోనియా పొటాషు సెకండ్ టైం వేసాం. ఇప్పుడు థర్డ్ టైం వచ్చేసి మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేస్తూ ఉన్నాం అనమాట. అంటే మనం మూడు దఫాలుగా వేసినాం అనమాట. ఒక్కొక్కటి ఏది కూడా మిక్సింగ్ లేదు. అంటే మనకి super separate, single super phosphate separate, దేంతో మిక్సింగ్ లేదు. పొటాషు తర్వాత అమోనియా ఒకేసారి వేసినాము. తర్వాత బోరాను మ్యాగ్నీషియం కూడా ఒకేసారి వేసినాం, కానీ మిక్సింగ్ చేయలేదు అనమాట. చెప్పా కదా, ఒక సైడు బోరాను, ఒక సైడు మ్యాగ్నీషియం. తర్వాత పొటాషు మనం అమోనియా కూడా అది మిక్సింగ్ చేయలేదు, మిక్సింగ్ చేసుకోవచ్చు. అది ఏంటంటే ఆర్గానిక్ పొటాష్ కాబట్టి అది మనం కలుపుతూ ఉంటే నీళ్ళు నీళ్ళు అవుతుంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మనం సపరేట్ సపరేట్ వేసినాం. అంటే మరింత అంటే ఎక్కువ ఎకరాలు వేసినంలో అలా సాధ్యపడదు కాబట్టి ఎప్పటికప్పుడు మిక్సింగ్ చేసుకుంటూ ఆల్రెడీ దాన్ని అయితే వేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏముండదు, అట్లా కూడా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇప్పుడైతే సూపర్ ఇది కూడా ఎట్లా అంటే మనం మొక్కకి ఒక్క దగ్గర వేయకోకుండా మనం చెట్టు చుట్టూ అయితే వేయాలన్నమాట. మొక్క దగ్గర ఒక దగ్గర వేసినా అది మనకి మొక్క ఏరు వ్యవస్థ ఒక్కడ ఉండదు కాబట్టి అంతటి ఉంటుంది కాబట్టి చుట్టూ వేస్తే మనకి ఈజీగా తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు ఎలా వేసామో మీరు చూడండి అనమాట. ఇదంతా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనమాట. ఇవన్నీ అయితే మనం అంటే కింద పోసి కూడా వేయచ్చు, మీకు జస్ట్ చూపించడం కోసం ఈ విధంగా వేస్తున్నాం. మొత్తం ఒకసారి ఆ పట్టాల పోసేసి కూడా మనం ఆ బకెట్లతోని వేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఒక కట్ట మనం ఎన్ని మొక్కలకు వస్తుందో మనం ఒక అను అంటే మనం లెక్కేసుకోవాలి కదా. మనం అంటే ఒక చెట్టుకి ఎంత పడుతుందో లెక్కేసుకోవడం కోసం మనం అయితే ముందు ఒక కట్ట ఓపెన్ చేసి ఆ కట్ట మనం చల్లినాం అనమాట. అంటే యాక్చువల్గా మన నా లెక్క ప్రకారం ఏంటంటే ఒక బకెట్ ఒక ఒక కట్ట ఇరవై చెట్లకి వేయాలి. ఒక కట్ట అంటే ఇరవై కట్టల కంటే మనకి సరిపోతుంది అనమాట. ఎకరానికి మూడు కట్టలు ఆ చొప్పున మనం వేయటం జరిగింది. అట్లా మనం చుట్టూ కూడా చల్లాలన్నమాట. చుట్టూ కొంచెం చెట్టుకు దూరంగా చల్లుకోవాలి. మరి చెట్టు మొదట కూడా మనకి వేర్లు ఉండవు కాబట్టి అట్లా దూరంగా చుట్టూ మొత్తం కూడా మనం చల్లినట్లయితే అది చుట్టూ ఉన్న వేర్లు కూడా తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది అనమాట. మనం ఒక్కడ వేయకూడదు, ఏ మందైనా ఒక్కడ వేయకూడదు, చుట్టూరా మనం వేయాల్సిందే. అట్లా మీరు చుట్టూరా చెట్టుకు కొంచెం వెడంగా చల్లినట్లయితే అది మనకి మొక్క కూడా ఈజీగా తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. మనం ఒక్కడంటే ఆ ఏరు మొత్తం కూడా ఆ మందుని తీసుకోలేదన్నమాట. వెడల్పుగా మనం చుట్టూ చల్లితే ఆ ఉన్న వేర్లన్నీ తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. మనం అదొక్కడే వేసినాం అనుకో, ఆ ఒక్క వేరు నుంచి అక్కడ ఉన్న వేర్ల దగ్గర నుంచి తీసుకోవాలి కాబట్టి ఆ మొక్క అంత ఫాస్ట్గా తీసుకోలేదు. అందుకని మీరు కూడా మొక్కకి చుట్టూ చల్లండి, ఒక్క దగ్గర ఎప్పుడూ చల్లబాకండి. మొక్కకి ఎప్పుడైనా మన పాదు చుట్టూ చెట్టు చుట్టూ మనం దాదాపుగా ఒక రెండు అడుగులు వదిలిపెట్టాలన్నమాట. మొక్క దగ్గర వదిలిపెట్టేసి కొంచెం దూరం చల్లుకుంటే బెటరు. చూసారుగా ఇట్లా చుట్టూ మనం చల్లాలన్నమాట. చల్లితే అది తొందరగా ఆ వేరు వ్యవస్థ అనేది దానికి చుట్టూ ఉంటుంది కాబట్టి, అది కూడా పైనే ఉంటుంది కాబట్టి ఏరు వ్యవస్థ మనకి తొందరగా ఆ ఫామ్ ఆయిల్ తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది అనమాట. ఇది అనమాట మనం ఈ విధంగా అయితే ఫామ్ ఆయిల్కి మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లటం జరిగింది అనమాట. ఇది లాస్ట్. ఇక మళ్ళీ మనం మూడు నెలల దాకా మనం ఇప్పట్లో మనం ఇక మందులు మనం ఏమి వేసే ఉండం అనమాట. ఇది లాస్ట్ మందు. మీకు ఫస్ట్ వేసిన మందులు చూపించా, రెండోసారి వేసిన మందులు చూసా, అంటే ఈ నెల లోపల ఈ మొత్తం మనం కంప్లీట్ చేసినాం అనమాట. ఎందుకంటే ఒకదానికి ఒకటి దానికి పది పదిహేను రోజులు గ్యాప్ ఉండాలి కాబట్టి మనం ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు మనం లాస్ట్ వరకు మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్తోని క్లోజ్ చేసినాం. మళ్ళీ ఫోర్ మంత్ వరకు మనం ఇప్పట్లో మందులు వేసే పని లేదనమాట.